Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మన రెసిపీ అండి చేపల పులుసు అండి, నెల్లూరు స్టైల్స్ చేపల పులుసు అండి. So let us start our procedure. Viewers, మనము చేపల పులుసు కోసం ఇలాంటి వెడల్పాటి పాత్ర పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది వేడైంది కదా, ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసుకి కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందండి. మన ఆయిల్ బాగా వేడైందండి. ఇప్పుడు ఇందులో ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు వేగిన తర్వాత మెంతులండి. ఎక్కువ మెంతులు వేసుకోకండి, చేదొచ్చేస్తుంది. సో కొంచెం మెంతులు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పొడవుగా చీల్చుకున్న 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరేపాకు. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలండి. ఈ ఆనియన్స్ త్వరగా వేగడానికి సాల్ట్. ఇప్పుడు ఆనియన్స్ని కొంచెం వేగనిద్దాము. ఇప్పుడు ఆనియన్స్ వేగే లోపల ఇలాగా మీడియం సైజ్ టమోటాలు ఒక 3 తీసుకొని మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకుందామండి. చూడండి, మన ఆనియన్స్ బాగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఇందాక మనం మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమోటా ప్యూరీ, ఇప్పుడు ఇందులో half spoon ginger garlic paste, 1 full spoon అండి కారము. కారం ఎక్కువ తినేవాళ్ళు కారం వేసుకోండి. మనం చింతపండు కూడా వేస్తాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే పడుతుంది. చూడండి వ్యూవర్స్, మన టమోటా ఆనియన్స్ బాగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము చింతపండు జ్యూస్ పోసుకుందామండి. నేను 1 kg of fish తీసుకున్నానండి. ఈ 1 kg ఫిష్కి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకున్నాను. మనం చింతపండు వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకుంటున్నానండి. సో ఇప్పుడు మనం ఈ పులుసును బాగా ఉడకనిద్దాము. బాగా తెల్లాలండి పులుసు. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళాలి. సో మనం మూత పెట్టుకొని పులుసును బాగా ఉడకనిద్దాము. పులుసు బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనము ఫిష్ వేసుకుందామండి. నేను 1 kg చేప తీసుకున్నానండి. ఇది చందువా చేప, ముళ్ళు చాలా తక్కువ ఉంటుంది, అందుకని ఇది తీసుకున్నాను. సో ఈ చేప ఈ పీసెస్ని మనము ఈ పులుసులో వేసేసుకుందాము.
ఇప్పుడు మనం చేప బాగా ఉడకాలండి. సో మనము కొంతసేపు మూత పెట్టి ఉడికించుకుందాం మన చేపని. వ్యూయర్స్, మన చేపల పులుసు బాగా దగ్గరకు వచ్చింది కదండి. ఇప్పుడు ఇందులో జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పౌడర్, ఇంకా మ్యాక్సిమం మనం గెంటి పెట్టకూడదండి. ఇలా గెంటి పెడితే మన చేపలు ఇరిగిపోతాయి. సో గెంటి పెట్టకుండా మెల్లగా దబర్ని కదిలిచ్చి మిక్స్ చేసుకోవాలి అది. చూడండి వ్యూయర్స్, మన చేపల పులుసు బాగా దగ్గరకు వచ్చింది కదా. ఇంకా లాస్ట్ అండి, ఇంకొక 10 మినిట్స్లో మనం చేపల పులుసు దించేస్తామన్నప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలాగా మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. ఇంకొక 5 మినిట్స్ అండి, మన చేపల పులుసు బాయిల్ అయితే సరిపోతుంది. ఇందులోనే మనం కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. మన ఫిష్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫిష్ కర్రీ కుక్ చేసిన రోజు కన్నా నెక్స్ట్ రోజు తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. చూడండి వ్యూయర్స్, మన ఫిష్ కూడా బాగా కుక్ అయిపోయింది. చూడండి, మన ఫిష్ కూడా బాగా కుక్ అయింది కదా. మన మ్యాంగో పీస్ కూడా బాగా కుక్ అయిపోయిందండి. చూడండి వ్యూయర్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Heyush kitchen.